హలో అండి, గోధుమపిండి కొబ్బరి తురుముతో ఎగ్లెస్ కేక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు పంచదారను తీసుకుని 2 ఇలాచీలు వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఇందులోనే గ్రైండ్ చేసుకున్న షుగర్ని వేసి ఒక ముప్పావు కప్పు కొబ్బరి తురుమును వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక కప్పు పాలను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకుని చివరిలో చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పేపర్ టీ కప్స్ని తీసుకొని కొంచెం నెయ్యి లేదా ఆయిల్ని రాసుకుని అలాగే గోధుమ పిండిని తీసుకుని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ముప్పావు వంతు వరకు కప్స్లో వేసుకోవాలి, ఫుల్గా వేసుకోకూడదండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని ఒక ప్లేట్ బోర్లించి మూత పెట్టి 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకుని తరువాత ఇంకొక ప్లేట్ పెట్టుకుని మనం రెడీ చేసిన కప్స్ని పెట్టుకుని కుక్కర్ని మూతకి బెల్ట్ విజిల్స్ తీసేసి మూత పెట్టుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని 20 నుండి 25 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే healthy cup cakes ready. Please like and subscribe.